22 బెట్టింగ్ యాప్ల పైన నిషేధం. అసలు ఈ బెట్టింగ్ యాప్లు మొత్తం తీసి పడేయాలి. ఓకే, కొన్నిటిని కొన్ని తీస్తారు, కొన్నిటిని అయితే ఉంచుతూ ఉంటారనమాట, దీంట్లో ఆడేస్తూ ఉంటారు. మహాదేవ్ బుక్ యాప్తో పాటు ఇతర బెట్టింగ్ యాప్లన్నీ కూడా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాడుతున్నట్టుగా చెప్తా ఉంటుంది. చాలామంది మనకి మనం యూట్యూబ్ వీడియోలు కానీ ఇవన్నీ చూసినప్పుడు అదేదో పెద్ద గొప్ప విషయంలో వాటిని ప్రమోట్ చేస్తుంటారు అనమాట. మరి వాళ్ళు ఎందుకు చేస్తుంటారో అర్థం కాదు. నేను ఆల్రెడీ ఇలాగ ఆడి ఇంత గెలుచుకున్నాను, మీరు కూడా ఆడండి అని చెప్పేసి. అదంతా జూదం. దీన్ని ఎలా ఆడమని వాళ్ళు ప్రోత్సహిస్తారో, దాన్ని ఎలా ఎంకరేజ్ చేస్తారో వాళ్ళకే అర్థం కాదనమాట. కాబట్టి అటువంటి వాళ్ళు ఏవో చెప్తున్నారు కదా అని చెప్పేసి మీరు తొందరపడి ఎవరు కూడా అలాంటివన్నీ కూడా ఆడకండి దయచేసి. ఓకే, చెప్తుంటే చాలా సులువుగా చెప్తుంటారు అనమాట. ఇదిగో నాకు 100 రూపాయలు వచ్చింది, నాకు 200 రూపాయలు వచ్చింది, అయ్యో నాకు ఆల్రెడీ 5,000 రూపాయలు నా అకౌంట్లో పడ్డాయి, కావాలంటే ఇదిగో ప్రూఫ్ ఇదిగో, అలా చెప్తూ ఉంటారనమాట. అది చాలా చాలా దరిద్రమైనటువంటి విషయం. సో వాళ్ళు ఎప్పుడూ కూడా మన దగ్గర నుంచి డబ్బులు లాగేస్తూనే ఉంటారనమాట. కొన్ని లక్షల రూపాయలు అనేక మంది దానికి అలవాటు పడిపోయి ఈసారి కాకపోతే ఈసారైనా వస్తుంది, ఈసారి కాకపోతే ఈసారైనా వస్తుంది అని చెప్పి అలా కొన్ని లక్షల రూపాయలు కోల్పోయినటువంటి వాళ్ళు ఉన్నారనమాట. ఇలాంటి యాప్లకు మనం చాలా దూరంగా ఉండాలి. ఓకే, ఏదైతే ఎటువంటి యాప్స్ ఉన్నాయో వాటికి మనం బాగా దూరంగా ఉండాలి. రెండవది ఏంటంటే అప్పులు ఇచ్చే యాప్లు ఉన్నాయి ఆన్లైన్లో. మనకి కావాలంటే అప్పులు కావాలంటే 10,000, 20,000, 30,000 కావాలంటే క్షణాల్లో మన అకౌంట్లో వేసేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి మన పని అయిపోయినట్టే. నువ్వు ఒక 30,000 రూపాయలు కనుక వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నావంటే 30 లక్షల వరకు కట్టించేస్తారు మొత్తం మీద. అంతవరకు అదైతే ఉండదన్నమాట. దాంతోపాటుగా మన మొబైల్లో ఉండేటువంటి నెంబర్స్ అన్నీ కూడా వాళ్ళు ముందే గ్యాదర్ చేసి పెట్టుకుంటారు. పొరపాటున మనం కనుక ఒక వాయిదా కనుక కట్టలేదు అని అనుకోండి, బండబూతులు తిడతారు. దాంతోపాటుగా మన కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీ మీద చెడుగా వాళ్ళే మెసేజ్లు పెడతా ఉంటారనమాట. వీడు ఇంత దరిద్రుడు, వీడు ఇంత దరిద్రుడు, ఇలా చేశాడు వీడు, కాబట్టి తీసుకున్న అప్పు తీర్చలేనటువంటి దరిద్రమైనటువంటి వాడు అని చెప్పేసి చాలా చండాలంగా మన కాంటాక్ట్లు అందరికీ కూడా పంపిస్తూ ఉంటారు. ఆ అసభ్యకరమైనటువంటి ఫోటోలు పంపిస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ చేస్తుంటారు. కాబట్టి ఎంత డబ్బులు అవసరమైనా కానీ ఇలాంటి యాప్స్ దగ్గర మాత్రం అప్పులు అయితే చేయకండి దయచేసి. చాలామంది ప్రాణాలు తీసుకున్నారు, అంతా ఇంతమంది కాదనమాట. ఇలాంటి యాప్స్లో డబ్బులు తీసుకొని అనేక మంది స్టూడెంట్స్ ప్రాణాలు తీసుకున్నారు. అర్జెంట్ అవసరము కావాలంటే వాళ్ళకి 30,000 40,000 కావాలంటే ఈజీగా యాప్స్లో ఇస్తారనమాట. వాడు ఆ 30,000 40,000 కట్టేయగా కనీసం 4-5 లక్షల రూపాయలు మళ్ళీ తిరిగి కట్టించేస్తుంటారు వాళ్ళు. ఇన్ టైంలో కట్టలేదని, ఆ టైంలో కట్టలేదని అలా చేస్తుంటారు అనమాట. ఇప్పుడు ప్రభుత్వం వాటిపైన కూడా కొత్తగా చర్యలు అయితే తీసుకుంటున్నారనమాట.